హలో,
అన్న యాదవ్ అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అన్న మాది ఖమ్మం అన్న, వైరా ఇన్ కాన్స్టిట్యున్సీ.
ఓకే.
నా ఏందన్న ఈ rythu bandhu రాదా అన్న? ఏంది
హలో.
అన్నా?
అదే అదే అందరు అదే అడుగుతున్నారు. 6 గ్యారంటీస్ ఫామ్స్ ఫిల్అప్స్ అయిన తర్వాత ఇస్తారు అది ఇది అని చెప్తారు కదా.
ఎందుకన్నా ఈ చేతగాని ప్రభుత్వం వేస్ట్గా? నేను డబ్బులు పెంచిన కాంగ్రెస్ నుంచి లేకని కాంగ్రెస్ వాళ్ళు గుద్ద మీద దంతురు నాకే. నేను లీడర్ను, కాంగ్రెస్ లీడర్ ఉన్నా కూడా సిగ్గుండాలి వీళ్ళు కొంచెం. ఏ హామీలు ఇస్తుర్రు? ఆ హామీలు తర్వాత పెట్టుకోవచ్చుగా. ఉన్న రైతులను మేలు చేస్తే తొడ 5 సంవత్సరాలు ఉంటది, 5 సంవత్సరాల దాకా తీసుకుంటా పోవచ్చుగా.
అవునవును, ఫస్ట్ ఆ పని చేయాల్సింది కానీ.
ఇప్పుడు ఈ రైతులకు ఇప్పుడు యాసంగి డబ్బులు వేస్తే ఆ రుణాలు మాపైన తర్వాత అయినా వేయచ్చు. ఈ రైతు మా rythu bandhu భరోసా వేసేస్తే పీడ పోతుంది కదా. తర్వాత 5 సంవత్సరాలు ఉంది, 5 సంవత్సరాల దాకా ఏమైనా పని చేసుకోవచ్చుగా.
అవును, ఫస్ట్ అది చేయాల్సింది. rythu bandhu ఒకటి, పెన్షన్ ఒకటి, రెండు అయితే చేయాల్సింది.
అసలు ఏందన్నా అమ్మ చేతులారా చేసుకుని చేతులారా కొట్టించుకుంటున్నాం ఏంది నాకు అర్థం కావట్లేదు. ఏం కాంగ్రెస్ ఏం కాంగ్రెస్ తల తెన్నలాడుతుంది మనకు ప్రజెంట్. యాసంగి వేసుకుంటే పొరి పొలాలకి ఎకరానికి 6,000 పడుతుంది దుక్కికే. ఈయనేమో 7,500. మొత్తం డ్రామాలు ఆడి ఏందో కథ కథలు, ఈయన జీవితాలు, ఈయన భాగవతాలు, ఏదో 6 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు అని దీంట్లో గ్యారెంటీ వస్తుంది అనేది పోయేది ఏం లేదు వస్తుంది.
మీ పేరేం పేరన్నా?
నా పేరు శోభన్ అన్న.
శోభన్. ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
నాకు 2 ఎకరాలు ఉందన్న, 1 ఎకరం వరి పొలం ఉందన్న. ఇంతే అన్న, 3 ఎకరాలు ఏం లేదన్న మనకు ఇప్పుడు దాకా. అయినా తోట కూడా మొత్తం పోయిందన్న. వేసుకున్న తోట, వేసుకున్న తోట కూడా మొత్తం గుబ్బ వచ్చి పోయిందన్న. దున్నించిన మొక్కజొన్న వేసుకున్నా.
ఓకే, ఇప్పుడు మీకు 2 ఎకరాలు ఉందా 3 ఎకరాలా?
3 ఎకరాల్లో 2 ఎకరాల వరి పొలం ఉంది, ఎకరం తోట వేసినా ఎకరం పోయింది, మొక్కజొన్న వేసుకున్నా.
మొక్కజొన్న వేసినావా?
అవునన్నా, దున్నించి. ఇంత ఘోరమన్నా.
ఎంత ఖర్చు వచ్చింది 3 ఎకరాలకు?
నాకు 3 ఎకరాల మీద తోటలో 2 ఎకరాల మీద 3 లక్షలు ఖర్చు వచ్చిందన్న.
తోటలో 2 ఎకరాలు అయింది, నాకు అర్థం కాలే.
ఎకరం తోటలో 2 లక్షలు ఖర్చు వచ్చిందన్న.
ఎకరం తోటకు 2 లక్షల ఖర్చు ఎందుకు వస్తుందన్నా?
2 లక్షలు ఖర్చు వచ్చిందన్న.
దుక్కి నారు వేసు,
దుక్కి నారు మొత్తం వేసుకుని ఇప్పుడు రైతులు ఇక్కడే ఉన్నాం మేము.
మందు కొట్టి
2 లక్షల ఖర్చు వస్తుంది ఒక్క ఎకరంలా.
ఒక్క ఎకరంలో దున్ని నుంచి ప్లవ్ నుంచి గొర్రు చెట్టు, కూలీలు, ఇది విత్తనాలు, పై మందు కింద మందు, చెట్టు ఈ స్థాయికి వచ్చింది, కాబడే స్థాయికి
మొత్తం చెట్టు ఈ స్థాయికి వచ్చింది.
ఏ చెట్టు?
మిరప చెట్టు.
మిరప చెట్టు
మిరప చెట్టు. ఇంతకుముందు మొక్కజొన్న వేసినట్టు కదా,
ఇప్పుడు దున్నించి మొక్కజొన్న వేసుకున్నా, అది పోయింది కదా.
దున్నిచ్చి దాన్ని అది పోయింది కదా,
ఏది పోయింది?
రోగాలు వచ్చి పోయినాయి అన్ని.
రోగాలు వచ్చి తోటలు పోయినాయి. తోట పోయినప్పుడు దున్నించి మళ్ళీ 2 సార్లు రోటావేటర్ వేయించుకొని మళ్ళీ మొక్కజొన్న వేసిన.
మరి 2 లక్షల రూపాయలు ఏడికెళ్ళి తెచ్చినావు?
ఇప్పుడు బాకే తెచ్చుకున్నా, బయట నుంచే తీసుకొచ్చినా.
బయట నుంచి.
బయట వడ్డీ 3 రూపాయల మిత్తితో.
హుహు. హ్మ్.
ఏం చేద్దాం, రైతుల బతుకులు అట్లా ఉన్నాయన్న.
మా ఒక్కడికే కాదు అందరికి.
నా ఒక్కడికే కాదు, మా అసలు చెప్పుకుంటా పోతే రైతులు మొత్తం ఇదే పరిస్థితి అన్న.
అంటే అందరూ ఒక్కొక్క రంగా 2 లక్షలు ఖర్చు చేసిర్రా?
అవునన్నా,
ఆ?
చేను ఎంత పెరిగితే అంత
చేను ఎంత పెరిగితే అంత పోతూనే ఉన్నాయన్న.
2 లక్షలే.
హ్మ్.
వరి పొలం చూసుకుంటే 2 ఎకరాలు వరి పొలం ఇప్పుడు చూడు, ఎకరానికి 6,000 ఒళ్ళి దున్నేయడానికి, మళ్ళీ నారేయడానికి 6,000, 12,000 ఉత్త పుణ్యానికి 12,000 పోతుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నీళ్ళు తీసుకోవాలి, దానికి ఒక 15,000,
హ్మ్.
15,000, 15, 30,000 ఎకరానికే పోతుంది. ఇప్పుడు దాంట్లో పెట్టుబడి ఏంది, ఇది ఏంది, అది ఏంది, కలప మంది ఏంది, పై స్థాయి వచ్చేదాకా ఇదే పరిస్థితి. ఎకరానికి వచ్చేసి 60-70 వేలు అవుతుంది దానికి,
ఎకరానికి 60-70 వేలు పొలానికి అయితాయా?
పొలానికి అవుతున్నాయి అన్న.
రైతు వారికి ఎవరినైనా కనుక్కుంటే
రైతు వారన్నా, రైతు వారు ఎవరు కనుక్కున్నా ఇదే పరిస్థితి అన్న. ఇప్పుడు ట్రాక్టర్ వాడికి ఎకరానికి 6,000 పోతుంది, ఇప్పుడు నారేయడానికి 6,000 పోతుంది అన్నా.
ఏం వడ్లు వేసిర్రు మీరు? ఏం వడ్లు వేసిర్రు?
తెలుసానే
ఇదే పెద్ద పెద్ద ఓట్లే
పెద్ద వడ్లు అంటే ఏంది? పెద్ద వడ్లకు పేరు ఉంటది కదా.
సాంబ మైసూరు అదే వేసిన అన్న.
ఆ! ఆ! సాంబ మసూరా. ఆ?
అవునన్నా,
ఎన్ని బస్తాలు పోసినావు?
3 బస్తాలు పోసిన అన్న.
ఆ! 3 బస్తాలు ఎన్ని ఎకరాలకు?
3 బస్తాలు 2 ఎకరాలకు.
హ్మ్. ఇప్పుడు అవి కూడా ఏమంటారు ఉద్దరణ తీసుకోవచ్చు.
ఉద్దరంటే ఇప్పుడు ఏదో ఇప్పుడు కూలి చేసుకుంటా మూలు చేసుకుంటా తీసుకొచ్చిన
కూలే?
కూలే పత్తి తీయడానికి పోతే మా ఆడోళ్ళు
ఆహా! ఎంత ఉందన్న పత్తి తీయడానికి పోతే?
వెళ్తురు కన్నా రోజుకు ఒక 200 300 వస్తున్నాయి.
హుహు.
500 ఇస్తున్నారు.
ఇప్పుడు 500 ఇస్తుర్రు. ఒక 4 రోజులు పోయారు, 2,000 వచ్చింది, తీసుకొని వచ్చినాం.
హ్మ్.
దానికి ముందు పెట్టారు.
ఇప్పుడు దానికి దీనికి కష్ట చేసుకుంటా పెట్టుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఇది పరిస్థితి అన్న.
అది.
ఏందన్నా ప్రభుత్వం ప్రభుత్వం అనుకున్నాంలే కానీ దండగా ప్రభుత్వం అనిపిస్తుంది నాకు ఇప్పుడైతే.
హ్మ్.
బా అసలు మామూలు ముఖం కొట్టట్లేదన్న. ఎందుకు ఈ గ్యారెంటీలు తర్వాత పెట్టొచ్చు, ఈ రైతుల బంధులు ఈ పింఛన్లు వేసుకుంటే ముసలోళ్ళు ఇవాళ ఒకళ్ళు వాళ్ళ నాన్నోళ్ళు వాళ్ళకి పెట్టట్లేంటే పక్కన పడేస్తుర్రు వాళ్ళని.
పక్కకు పడేత్తుర్రా?
ఎందుకు కొడుకులు పక్కన పడేస్తుర్రు, అయినా వాళ్ళు పింఛన్ వస్తుంది. అందుకనే మేము ఏదో నార్మల్ గా ఇప్పుడు ఒక రైతు కుటుంబం అని ఏదో ఒక రైతు పింఛన్ వస్తుందని ఏదో నా ట్యాబ్లెట్ల కోసం ఇది కోసం దానికోసం తినుకుంటా బతుకుతుర్రు. మనలాంటి వాళ్ళు మనం పెడుతున్నాం. నా కొడుకోళ్ళు పెట్టట్లే, వాళ్ళు ఏం చేస్తారు ముసలోళ్ళు చెప్పండి మీరు.
కొందరు పెడతారు, కొందరు పెట్టట్లే.
అదే కొడుకులైతే పెట్టాలి కదా, బాధ్యత ఉంటుంది కదా.
బాధ్యత అన్నా ఏందన్నా బాధ్యత ఉండదు. నేను పెడతా, ఇంకోటి పెడతాడు, ఇంకోటి పెడతాడన్నా.
పెట్టాల్సింది అన్న. చిన్నప్పుడు నుంచి 30-40 ఏళ్ళు పెంచిన వాళ్ళను వీళ్ళు ఒక 10 రోజులు నెల రోజులు పెంచడానికి ఏమవుతుంది?
ఇప్పుడు మనం మైండ్ ఇట్లా ఉంది, వేరేటోళ్ళ మైండ్ అట్లా ఉండే.
లేకపోతే వాళ్ళకి పనిష్మెంట్ ఉండాల్సిందే కదా. వాడు ఏం కొడుకు, అట్లాంటి కొడుకులు ఉండేందుకు లేకేందుకు, తీసుకుపోయి జైలు వేయాలి కదా.
ఇప్పుడు నేను నాన్నకేస్తున్నా, ఇప్పుడు ఎగ్జాంపుల్ అనుకో, నేను నాన్నకి మంచిగానే చేస్తున్నా, పెళ్ళాం ఏమంటది, ఏం సంపాదించిండా ఏందా, నేను ఉండను పో, నీ మీ నాన్నకి పెడితే అనేస్తుంది.
ఉమ్. నాన్నకు పెడితే ఉండదా?
ఆ
అట్లాంటి పెళ్ళం ఉన్న ఒకటే లేకున్న ఒకటే, మరి పంపించేయాల.
అందుకనే కన్నా మరి చేసేది మరి.
ఆహా కాదన్నా,
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో.
అంతేకన్నా మరి.
తండ్రికి తండ్రి అన్నం పెడతా అంటే వద్దనే పెళ్ళం ఉంటేంది పోతేంది, అసుంటోళ్ళని వదిలేసుకుంటేనే బెటర్ కదా ఇల్లు.
ఎందుకు సంసారం మళ్ళీ ఇంకో పెళ్ళని ఎవడు ఇస్తాడు అన్న పెళ్ళి?
ఇంకా ఇంట్లో ఇట్లాంటి వాడికి ఎందుకు ఇంకా పెళ్ళి సపడాకు ఉండాలి.
అంతేనా?
మరి కాదన్నా, తండ్రికి అన్నం పెడితే పెళ్ళం వద్దన్నదంటే అట్లాంటి పెళ్ళాలు మరి అంత దుర్మార్గంగా బిహేవ్ చేసిన వాళ్ళు వాళ్ళు సొసైటీగా దుర్మార్గం కదా అంటున్నాను. నీకు అర్థమవుతుంది నేను చెప్పింది?
ఇప్పుడు ములుకుర కర్రతో కొట్టుకుంటే కొట్టినా మస్తు కొట్టినా ఆయన కేసు పెట్టింది 2-3 కేసులు. ఏమవుతుంది? కేసు పెట్టుకుంటేనే పోతుంది, నేను తినుకుంటేనే వస్తున్నా.
కేసు ఎందుకు పెడతావన్నా? ఇప్పుడు నలుగురికి కొట్టడం ఎందుకు, దొడ్డు కర్రతో కొట్టడం ఎందుకు, పోలీస్ కేసులు ఎందుకు? ఇగో అన్న నాన్నకు అన్నం పెడతా అంటే వద్దంటుందని చెప్పాలి కదా.
ఇప్పుడు అంతే అంటున్నాం, అంతే అని అంతే అంటారన్న, అంతే అంటున్నాం.
ఆ
అయినా పట్టించుకోవట్లే ప్రభుత్వం, ఇది
ఏంది
మనుషులు పట్టించుకోవట్లే
ఏ మనుషులు పట్టించుకోరు. చెప్పియాలని ఒక్కసారి కాకపోతే నాలుగు సార్లు మనుషులలో మార్పు అయితే రావాలా కదా.
అన్నా. రావట్లేదన్నా. ఎట్లంటే నేను నిజం చెప్పిన ఒక మాట.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే మా క్యాస్ట్ ఎస్టీ క్యాస్ట్, ఎస్టీ క్యాస్ట్ అన్న మాది.
ఆ? ఆ.
ఇట్లనే ఉంటది ఏదైనా సరే. రూపాయి సంపాదిస్తేనే పెడతారు, రూపాయి సంపాదించని పెట్టరన్నా. ఇది విషయం.
ఏ అట్లెందుకు, అందరు అట్లా ఉండరులే కానీ
అంతే అన్న, అందరు అట్లా ఉండరు అన్ననే అంతమంది అట్లా ఉండరు. నేను పెడతానా కానీ వేరేటోళ్ళు బెటర్గా అంటన్నా.
పెట్టాలా, బుద్ధి నేర్పియాలా, నీతి నియమాలు నేర్పియాలా, విలువలు నేర్పియాలా. విలువలు నేర్పిస్తే కొడుకులు ఇప్పుడు చిన్నప్పుడు వీళ్ళు చూసుకుంటేనే కదా. ఇప్పుడు ఇప్పుడు హలో,
అన్నా
చిన్నప్పుడు వాళ్ళు ఎత్తుకొని బట్టలు ఉతికి అన్నం పెట్టి అంత చేసిన వాళ్ళకు ఒక 10 ఏళ్ళు 5 ఏళ్ళు చేస్తే పోతుందా? ఇప్పుడు ఎవరు లేడీస్ అన్నారు, ఆమెకు కూడా అలా తల్లి తండ్రి ఉంటారు కదా.
ఉంటారన్నా, అంటారన్నా, ఉంటారులే కానీ ఇప్పుడు అట్లా మార్పు వస్తుంది.
ఉమ్. ఏంది ఇప్పుడు మార్పు తీసుకురావాలన్నా, మారకపోతే వాళ్ళను ఖచ్చితంగా పనిష్మెంట్ ఉండాల్సిందే, వాళ్ళకు శిక్షలు పడాల్సిందే. వీళ్ళని మా ఇళ్ళలో
ఇప్పుడు మార్పు కావాలి, మార్పు కావాలన్నారు.
ఉమ్,
ఇప్పుడు మార్పు వచ్చింది. ఏముంది దీంట్లో? మనకు మార్పు రావడానికి ఏమైనా ఉందా?
ఉమ్.
మార్పు కావాలి, మార్పు కావాలి అన్నాం, మార్పు వచ్చేసింది. మార్పు మీద మా నెత్తి మీద గుడ్డ వేసుకొని కామ్గా కూర్చున్నాం, తెల్ల గుడ్డ.
<chuckles>
నేతి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి చల్లరు ఒకళ్ళు.
హ్మ్.
ఇట్లా ఉంది పరిస్థితి. రైతులు ఈ స్థాయికి తీసుకొస్తారా? ఆ kcr కింద మైన పైన చేసైనా ఆ rythu bandhu వేస్తాడు, ఆ పింఛన్ అయినా వేసేస్తాడు.
కింద పైన కాదన్నా, ఆల్రెడీ 6 లక్షల కోట్లు అప్పు చేసిండట. అక్కడ 22 కార్లు అక్కడ కొన్నాడట. మళ్ళా అప్పు తీర్చాల్సింది మనమే. ఇప్పుడు ఏ ప్రభుత్వం ఇచ్చినా, వీళ్ళు ఇచ్చినా వాళ్ళు ఇచ్చినా అవన్నీ తీర్చాల్సింది మళ్ళీ మన మీదనే తీస్తారు. మీరు ఆగం కాకుర్రి మనము.
ఇప్పుడు మన మీద తీరుస్తారంటే అన్న, మన మీద తీరుస్తారంటే అన్న నువ్వు వచ్చి నాకు బ్యాంక్ వాడు వచ్చి అన్న ఈ డబ్బులు కట్టు, kcr బాకీ చేసిండు, నువ్వు డబ్బులు కట్టమని మన ఇంటికి ఆడ వస్తారు వాళ్ళు.
ఆ?
ఇప్పుడు kcr బాకీ చేసిండు,
ఆ!
kcr బాకీ చేస్తే మనము ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు అయ్యా kcr బాకీ చేసిండు నువ్వు వచ్చి కట్టమని చెప్తారు మన ఇంటికి.
హ్మ్. అవునన్న, ఏదో ఒక ధరలు పెంచుతారు అంటున్నా. ధరలు ఈ ప్రభుత్వమైనా ఇంకా ఏ ప్రభుత్వమైనా ఎవరు వచ్చినా వీళ్ళు ఏం చేస్తారు తెలుసా నీకు తెలుసా?
ఇప్పుడు ధరలు పెంచుకుంటా పోతే తినకుండా అన్న, ధరలు పెంచుకుంటా పోతే మనం ఇప్పుడు ఆకలి అవుతుంది, అన్నం తినకుండా ఉంటామన్నా?
ఆ! వినన్నా వినన్నా, ఈ రాజకీయ నాయకుల గురించి చెప్తున్నా వినన్నా. ఇప్పుడు వీళ్ళైనా రేపు వాళ్ళైనా ఇప్పుడు తాగుడు అలవాటు ఉందనుకో, నాకు ఇట్లనే మా ఊర్లో అడిగిర్రు, అన్న మరి వీళ్ళు ఈ హామీలు చేస్తారా అది ఇది అంటే, అవును చేస్తారా అన్న. ఎట్లా చేస్తారన్న అంటే, ఏముందన్న అప్పట్లో 50 రూపాయల బీరున్నాను, kcr వచ్చిన తర్వాత 150 చేసిండు, వీళ్ళు 300 చేస్తారు, 200 చేస్తారు, ధరలు పెంచుతారు. నూనె ధర పెరుగుతుంది, మంచి నూనె ధర పెరుగుతుంది, కొబ్బరి నూనె ధర పెరుగుతుంది, బీరు ధర పెరుగుతుంది, క్వార్టర్ ధర పెరుగుతుంది. అట్లా పెంచి వాళ్ళు అందులోకి ఆదాయం తీసుకొని మళ్ళీ తీసుకొచ్చి ఇట్లా ఇస్తారు. వాళ్ళైనా వీళ్ళైనా నీకు అర్థమవుతుందా? వాళ్ళు ఇచ్చే ఒక్క రూపాయి కూడా వాళ్ళ సొంత డబ్బు కాదు.
అర్థమవుతుంది.
నేను kcr ఇచ్చినా, రేపు ఇంతకుముందు kcr ఇచ్చిందైనా revanth reddy ఇచ్చిన అయినా వాళ్ళ సొంత డబ్బు ఒక్కటి తేరు. ధరలు పెంచుతారు, తర్వాత పెరిగిన ధరలతో మళ్ళీ ఆడ వడ్డీలు కడతారు.
కడతారు కడతారులే కన్నా ఇప్పుడు.
ఆహా, చెప్తున్నా మన అమాయకత్వంతో ఆడుకుంటారు రాజకీయ నాయకులు, మీకు అర్థమవుతుందా? ఒక్క రూపాయి కూడా వాళ్ళు ఇచ్చేది కాదంటున్నా. మళ్ళీ మన మీదనే పెంచుతారు. ఇప్పుడు స్కూల్ ఫీజులు పెంచుతారు, హాస్పిటల్ ఫీజులు పెంచుతారు, ఇంకా కరెంటు బిల్లులు ఇంతకుముందు మనకు మూత మోగించిండే మన సారు ఉన్నప్పుడు, ఆర్టీసీ బస్సులు అది మూత మోగించిండే, బీర్ ధర 150 తీసుకొచ్చిండే. ఈ డబ్బులే కదా ఇది. ఇంకా తక్కువ పడితే బాకీ తీసుకొచ్చిండు, ఇంకా తక్కువ పడితే ఇంకా బాకీ తెచ్చిండు. వీళ్ళైనా వాళ్ళైనా అన్న వీళ్ళకు మన మీద ఉండదు, మన డబ్బులే అని చెప్తున్నా నీకు.
మన డబ్బులే అన్న, మన డబ్బులే మన వేయడానికి వీళ్ళకి ఏం చేతన కావట్లేదన్న.
సరే
మన డబ్బులే కదా, మన డబ్బులే వేయాలిగా rythu bandhu అయినా రైతు పింఛన్ అయినా.
ఇస్తారని ఇస్తారు, ధరలు పెంచుతారు, ఇవ్వకుండా ఉండరు. నెల రోజులు కూడా అయితే లేదు, ఒక 15 రోజులు ఓపిక పట్టాలి. ఇప్పుడు నేను అడిగితే చాలా మంది రైతులు ఇంకో 15 రోజులు చూద్దాం అంటారు. చూద్దాం కదా, ఒక 15 రోజులు చూద్దాం.
దున్నపోతు మిరస వర్షం కురిసినట్టే ఉందన్న. ఇప్పుడు 15 రోజులు అంటే ఈ నెల లాస్ట్ కల్లా పడాలి. ఇవాళ 31వ తారీఖు డిసెంబర్ 6 6 నెలలు, 6 అంటే 6 6 నెలలు 12 సంవత్సరం అయింది.
అవును.
ఇప్పుడు యాసంగికి 6 నెలలు, ఈ వానాకాలానికి 6 నెలలు, యాసంగికి 5-6 నెలలు, 12 నెలలు, ఒక 6 months 6 months 6-6 నెలలు అన్నమాట మనకు ఈ rythu bandhu వేయాల్సింది.
అవునవును కరెక్టే. ఇప్పుడు
ఇవాళ నుంచి 6 నెలలు అయింది.
అవునన్నా, నేను కూడా మీ ఊర్లోకి వచ్చిన అందరితో మాట్లాడుతున్నా. ఇంకో 15 రోజులు టైం ఇద్దాం అంటారు, చూద్దాము, మనం మాట్లాడదాం. నేను కూడా నాకు తెలిసిన దగ్గర కూడా రైతులు ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి తెలిసిన వాళ్ళకు కూడా నేను చెప్తా, నేను కూడా వాయిస్ ఇస్తా, సరేనా?
ఏందన్నా మా పరిస్థితులు అన్నా చెప్పుకుంటే యాదవన్నా ఘోరంగా ఉందన్న రియల్గా.
సరే అన్న, చెప్పిర్రు కదా, నేను మాట్లాడుతా అంటున్నా కదా. నేనైతే వాయిస్ ఇస్తా, ఇవ్వాలా రైతులకు తొందరగా rythu bandhu ఇవ్వాలని నేను మాట్లాడతా, మీరు కూడా మాట్లాడండి, సరేనా?
సరే సరే అన్న, thank you.